నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నూతన సంవత్సరం సెలవుల సందర్భంగా కువైట్ ఎయిర్పోర్ట్లో ప్రయాణికుల రద్దీ భారీగా పెరగనుంది. వివరాల్లోకి వెళితే డిసెంబర్ 28వ తేదీ నుంచి జనవరి 1వ తేదీ వరకు 1780 విమానాల ద్వారా 1,92,000 మంది ప్రయాణికులు కువైట్ ఎయిర్పోర్టు ద్వారా ప్రయాణించనున్నారు. ఈ కాలంలో ప్రయాణికుల రద్దీ 13% పెరిగిందని చెప్పి, గత ఏడాది ఇదే కాలంలో 1300 విమానాల ద్వారా ప్రయాణికులు ప్రయాణిస్తే ఈ ఏడాది విమానాల సంఖ్య 1780కి చేరుకుందని చెప్పి అధికారులు వెల్లడించారు. కువైట్ ఎయిర్పోర్ట్లోని అన్ని ఆపరేటింగ్ విభాగాలు ప్రయాణికులు మరియు ఎయిర్లైన్స్ కు రెండిటికి సౌకర్యాలు మరియు సహకారాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయని చెప్పి అధికారులు వెల్లడించారు. అలాగే డిసెంబర్ 28వ తేదీ నుంచి జనవరి 1వ తేదీ వరకు కువైట్ ఎయిర్పోర్టు కిటకిటలాడుతుందని చెప్పేసి, ప్రయాణికులు ఎవరు వచ్చినా సరే వారికి అసౌకర్యం కలగకుండా అన్ని సౌకర్యాలను సిద్ధం చేస్తూ ఉన్నాము. కాబట్టి ప్రయాణికులు ఎవరు ఇబ్బంది పడకుండా వాళ్ళు క్షేమంగా ఆనందంగా వాళ్ళ యొక్క గమ్యస్థానాలకు చేరుకునేదానికి అన్ని ఏర్పాట్లను చేసినట్లు ఎయిర్పోర్ట్ అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.